కేరళ హైకోర్టు సంచలనాత్మక తీర్పునివ్వడం జరిగింది. ఆందోళనకరంగా విద్యార్థుల ప్రవర్తన, స్కూళ్ళలోకి ఆయుధాలు, డ్రగ్స్, మద్యం, టీచర్లపై బెదిరింపులు, భౌతిక దాడులు, సదుద్దేశంతో శిక్షించినా టీచర్లపై కేసులు, ఉపాధ్యాయుల చేతిలో బెత్తం తప్పనిసరి, అప్పుడే పిల్లల్లో భయం, న్యాయమూర్తి ప్రకటన. కొచ్చి ఉపాధ్యాయులు, ఇతర బోధన సిబ్బందిపై ఫిర్యాదుల విషయంలో తీసుకోవాల్సిన చర్యలపై కేరళ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. విద్యార్థులు, తల్లిదండ్రులు ఫిర్యాదు చేయగానే నేరుగా టీచర్ల అరెస్టు వంటి చర్యలకు దిగొద్దు. ప్రాథమికంగా దర్యాప్తు చేసి నేరం జరిగినట్టు రుజువయ్యాకే చర్యలు తీసుకోవాలి అని పోలీసులను ఆదేశించింది. ఈ దిశగా తక్షణం సర్క్యులర్ జారీ చేయాల్సిందిగా డీజీపీకి ఆదేశాలు జారీ చేసింది. విద్యార్థులు స్కూళ్లలోనికి ఆయుధాలు, మద్యం, డ్రగ్స్ తదితర యథేచ్ఛగా తీసుకువెళ్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇది తప్పనిసరని న్యాయమూర్తి జస్టిస్ పివి కునికృష్ణన్ అభిప్రాయపడ్డాడు. విద్యార్థిని బెత్తంతో కొట్టిన కేసులో ఓ టీచర్కు ఆయన ముందస్తు బెయిలు మంజూరు చేశారు. కేరళలో విద్యార్థులు, యువత ప్రవర్తన చాలా ఆందోళనకరంగా ఉందని ఈ సందర్భంగా ఆవేదన వెలబుచ్చారు. విద్యార్థులు తీవ్ర నేరాలకు కూడా పాల్పడుతున్నారు. టీచర్లనే బెదిరిస్తున్నారు, వారిని ఘెరావ్ చేస్తున్నారు, భౌతిక దాడులకు దిగుతున్నారు. దీనికి తక్షణం అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది అని జడ్జి గారు అభిప్రాయపడ్డారు. క్లాసు రూముల్లో బెత్తం పట్టుకునేందుకు టీచర్లకు అనుమతించాలని అభిప్రాయపడ్డాడు. ప్రతిసారీ బెత్తం వాడాలని కాదు, అది టీచర్ల చేతిలో ఉంటే చాలు. తప్పు చేసేందుకు విద్యార్థులు జంకుతారు. తప్పు చేసిన విద్యార్థులకు టీచర్లు చిన్నపాటి శిక్ష విధించాలి. అది నేరమేమీ కాదు. పైగా అంతిమంగా మన విద్యా వ్యవస్థ మరింత బలోపేతమయ్యేందుకు తోడ్పడుతుంది. కానీ బాగుపడాలనే సదుద్దేశంతో గిల్లినా, గిచ్చినా, మందలించిన టీచర్లపై క్రిమినల్ కేసులు పెడుతున్నారు. దీని నుంచి వారికి రక్షణ కల్పించాలి, లేదంటే పని చేయలేరు అన్నారు. టీచర్లంతా సాధు సత్తములని చెప్పడం లేదు. వాళ్ళలో కొందరు చెడ్డవాళ్ళు ఉండవచ్చు. కానీ విద్యార్థిని మనిషిగా తీర్చిదిద్దటములో టీచర్లది కీలక పాత్ర అని మర్చిపోవద్దు అని అన్నారు.